ఉన్న నా పావురము నా నిష్కలంకురాలు ఒక్కతే అనడానికి ఆ గ్రామములో, ఆ ఊరిలో, ఆ పట్టణములో అనేక మంది స్త్రీలు ఉండగా, బావి దగ్గరికి చాలామంది వస్తూ ఉండగా ఒక్కతే ఎన్నిక చేయబడింది. దానికి కారణం ఏమిటంటే అందరికంటే ముందుగా బావి దగ్గరికి వచ్చింది. బావి అంటే సంఘం, బావి అని అంటే మందిరం. మందిరములో బావిలో నీళ్లు ఎలాగైతే ఉంటాయో, బావిలో నీళ్లు ఎలాగైతే ఉంటాయో, ఊట ఎలాగైతే ఉంటుందో, మందిరములో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ వారానికి ఆ వారం, ఏ రోజుకు ఆ రోజు, ఏ కుడికలో ఆ కుడికగా వాక్యమనే నీళ్లు, పరిశుద్ధాత్మ అభిషేకమనే నీళ్లు పొంగుతూ ఉంటాయి, ఊరుతూ ఉంటాయి, ఊట వస్తూ ఉంటుంది, ఊట వస్తూ ఉంటాయి, ఊట పొంగుతూ ఉంటుంది, ఊట వస్తూ.